Star 9 News Telugu channel తన ప్రస్థానంలో మరొక అడుగు ముందుకు వేసింది. త్వరలో స్టార్ 9 శాటిలైట్ ఛానల్గా మారుతున్న శుభతరుణంలో అంతర్జాతీయంగా తన ప్రసారాలను విస్తరించుకునే క్రమంలో దుబాయ్ వేదికగా తమ అంతర్జాతీయ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. Star 9 News channel Telugu international కార్యాలయాన్ని దుబాయ్లో స్టార్ 9 CEO Mohammed Shabuddin ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ గోపీనాథరెడ్డి వీడియో కాల్ ద్వారా మాట్లాడుతూ, మొదటిసారిగా భారతదేశానికి అతి సమీపంలోని ప్రాంతం దుబాయ్లో స్టార్ 9 తెలుగు అంతర్జాతీయ కార్యాలయం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చెబుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. GCC coordinator SV Reddy Gulf దేశాల్లోని అన్ని ప్రాంతాలకు స్టార్ 9 ప్రసారాలను అందించేలాగా కృషి చేయాలని సూచించారు. CEO Shabuddin మాట్లాడుతూ, సంస్థ chairman, former DG IPS doctor CN Gopinatha Reddy ఆశీర్వాదంతో దేశంలో అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో వార్తా ప్రసారాలను నాణ్యతా ప్రమాణాలతో అందించేందుకు ముందుకు సాగుతున్నామని చెప్పారు. ఇప్పటికే యుఎస్ఏలోని బోస్టన్, న్యూజెర్సీ, వాషింగ్టన్ డీసీ తదితర ప్రాంతాల్లో స్టార్ 9 ప్రసారాలు అందుతున్నాయని, ఇక నుంచి దుబాయ్లో తెలుగు ప్రసారాలను అందించనున్నట్లుగా తెలిపారు. ముందు ముందు స్టార్ 9 ప్రసారాలను అన్ని దేశాలకు విస్తరించాలనేది తమ లక్ష్యమని CEO చెప్పారు. అన్ని స్థాయిలలో సిబ్బంది ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా అంకితభావంతో పనిచేస్తూ అందరి మన్ననలను పొందాలని సూచించారు. తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ సంస్థ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. జీసీసీ కోఆర్డినేటర్ ఎస్వి రెడ్డి మాట్లాడుతూ, దుబాయ్లో స్టార్ 9 ఆఫీసును ఏర్పాటు చేయడం, తనకు గల్ఫ్ దేశాల బాధ్యతలు అప్పగించడం తన బాధ్యతగా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇందుకు chairman doctor Gopinatha Reddy, CEO Shabuddin, bureau chief దయాకర్లకు SV Reddy కృతజ్ఞతలు తెలియజేశారు. బ్యూరో చీఫ్ దయాకర్ రాజు మాట్లాడుతూ, కరోనా సమయంలో కూడా నిరంతరాయంగా స్టార్ 9 ప్రసారాలను అందించేలాగా చైర్మన్ గోపీనాథరెడ్డి ఎంతో కృషి చేశారని చెప్పారు. గల్ఫ్ దేశాలలో జరిగే కార్యక్రమాలను ఎస్వి రెడ్డి ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో జీసీసీ కరస్పాండెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
Star 9 News Dubai GCC కార్యాలయాన్ని ప్రారంభించుకోవడము చాలా సంతోషకరంగా ఉన్నది. గౌరవ చైర్మన్ డాక్టర్ సిఎన్ గోపినాథ్ రెడ్డి గారి ఆదేశానుసారము Star 9 News channel Telugu అంతర్జాతీయ కార్యాలయము దుబాయ్ రాష్ట్రంలో మనం ఈరోజు ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకోవడం చాలా శుభసూచకం. ఈ కార్యక్రమాన్ని GCC coordinator మన ఎస్వి రెడ్డి మరియు బ్యూరో చీఫ్ దయాకర్ రాజు, అలాగే మన జీసీసీ కరస్పాండెంట్స్ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాము. ఇక ఇక్కడ నుండి రెగ్యులర్గా తెలుగుకు సంబంధించిన ప్రతి వార్తా ప్రసారాలను ఇక్కడ నుండి ప్రారంభించుకోవాల్సిందిగా మన జీసీసీ కరస్పాండెంట్స్కి తెలియజేయడం జరుగుతుంది. మీరు పంపించే ప్రతి వార్తని ప్రతిరోజు మీకు అందించడానికి హైదరాబాద్ కేంద్ర కార్యాలయంలో సిద్ధంగా ఉన్నాము. ఏ రోజుకు ఆ రోజు మీరు ఇచ్చే వార్తల్ని ప్రసారం చేస్తాము. అలాగే ఇక్కడ ఇంకా మిగిలిన ప్రాంతాల్లో ఎమిరేట్స్ పరిధిలోని ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ అతి త్వరగా పూర్తి చేయాలని మన ఎస్వి రెడ్డిని కోరుచున్నాను. అలాగే మన సంస్థ ప్రారంభమై 16 సంవత్సరాలు పూర్తయింది. 9th August 2009 రోజున మన Star9 news ఛానల్ ప్రారంభించుకోవడం జరిగింది. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో, వివిధ రాష్ట్రాలలో మన ఛానల్ ప్రసారాలు తెలుగువారు ఉన్న ప్రతి దగ్గర మన ఛానల్ ప్రసారాలు ప్రారంభమవుతున్నవి. అలాగే ఇంటర్నేషనల్ పరిధిలో మన అమెరికాలోని బోస్టన్లో, న్యూజెర్సీలో, వాషింగ్టన్ డీసీలో, మియామి తదితర ప్రాంతాల్లో మన ఛానల్ యొక్క ప్రసారాలు అక్కడ వచ్చేస్తున్నవి. అక్కడి నుంచి కూడా రెగ్యులర్గా మనకు మీరు చూస్తూనే ఉన్నారు. రిపోర్టర్స్ అక్కడి నుంచి పంపించే వార్తల్ని ఏ రోజుకు ఆ రోజు మనం టెలికాస్ట్ చేయడం జరుగుతున్నది. ఈ సంస్థని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి మన హానరబుల్ మన చైర్మన్ డాక్టర్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారు, ఐపీఎస్ అధికారి, ఫార్మర్ డీజీపీ, వారి యొక్క కృషి ఫలితంగానే మనం ఈరోజు ఈ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వచ్చి మనం ప్రసారాలని ఇవ్వడం జరుగుతున్నది. అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఇది ఒక మంచి పరిణామము, శుభ సూచకము. దీనికంతటికీ మనమంతా కలిసి పనిచేసి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చినాం కాబట్టి మనం ఈరోజు సగర్వంగా మనం ఇంటర్నేషనల్ స్థాయిలో మన యొక్క సంస్థ కార్యకలాపాలను నిర్వహించుకోగలుగుతున్నాము. అలాగే ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి మండల కరస్పాండెంట్స్, అసెంబ్లీ కరస్పాండెంట్స్, జిల్లా కరస్పాండెంట్స్, అలాగే వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి స్టేట్ కోఆర్డినేటర్స్, నేషనల్ కోఆర్డినేటర్, అలాగే మన సంస్థలో మన చైర్మన్ గారికి చేదోడుగా వాదోడుకున్నటువంటి మన నేషనల్ డైరెక్టర్ ఆలయ జితేందర్ గారికి, అలాగే మన జగదీష్ రెడ్డి గారికి, అలాగే మన బ్యూరో చీఫ్ దయాకర్ రాజు గారికి, శశిభూషణ్ తదితరులు చాలామంది ఉన్నారు. ఎంతోమంది ఎంతో కష్టపడి మన ఈ సంస్థను ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి సంస్థ ఈరోజు ముందు స్థాయిలో ఉన్నది. ఇంకా ఇదే ఉత్సాహంతో, ఇదే ఇలాగే ఇంకా మనం ముందుకెళ్ళి మన సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ అధికంగా ఈ కంట్రీలో ఎక్కువ గ్యాదరింగ్ ఉండదు కాబట్టి కొద్దిమంది ముఖ్యుల సమక్షంలోనే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని సంస్థ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగినది. మన GCC coordinator SV Reddy గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా Star9 News chairman CN Gopinath Reddy గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. మరియు షాబుద్దీన్ గారికి అండ్ దయాకర్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. నాకు ఈ గల్ఫ్లో ఆల్ GCC country బాధ్యతలు నా మీద పెట్టి కొత్తగా మన తెలుగు ఛానల్ ఈ GCC కంట్రీలో ప్రతి వార్తలు మరియు ముఖ్య విశేషాలు, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎలా ఉంది పరిస్థితులు, అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఒక ముఖ్య వారధిగా Star9 News నెలకొల్పడం చాలా సంతోషం. మన వాళ్ళది ఏ ఏ ఏ బరువు బాధ్యతలు ఉన్నా కూడా, ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం ఛానల్ ద్వారా మన పబ్లిక్ అందరికీ తెలవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ బాధ్యతను నా మీద పెట్టిన దానికి నేను బాధ్యత కొద్దీ గౌరవంగా స్వీకరించి మీకు అన్ని విధాల సపోర్ట్గా ఉంటానని నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క ప్రార్థన.
నాతో పాటు దుబాయ్కి ప్రయాణం చేసినటువంటి బ్యూరో చీఫ్ దయాకర్ రాజు వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఎస్వి రెడ్డి గారికి అభినందనలు. ఇక్కడ 24 సంవత్సరాలుగా ఉంటున్నారు. మన ఇండియన్స్కి ఎంతో మందికి సేవ చేయడం జరిగింది. కరోనా టైంలో కూడా 2 చార్టర్డ్ ఫ్లైట్లు ఇచ్చి కష్టపడి పంపించడం జరిగింది ఇండియాకి. ఇలాంటి ఎస్వి రెడ్డి వాళ్ళు మా ఛానల్లో ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఎస్వి రెడ్డి గారికి కూడా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది గల్ఫ్ కంట్రీస్ మొత్తం. ఈరోజు Star9 కార్యాలయం దుబాయ్లో తెలుగు ఛానల్ ఈరోజు ఆఫీస్ ఇనాగ్రేషన్ చేయడానికి ముందుకు వచ్చి ఎస్వి రెడ్డి గారికి అభినందిస్తున్నాను. అలాగే ఇక ముందు దుబాయ్లో మంచి మంచి కార్యక్రమాలతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్, అన్ని ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ కవర్ చేసి టెలికాస్ట్ చేస్తే ఇక్కడ దుబాయ్లో ఏమేమి కార్యక్రమాలు జరుగుతుందో కూడా ఇండియాలో చాలామంది చూస్తారని ఆశిస్తూ డాక్టర్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారు దీనికి ఫౌండర్గా ఆయన సహకారం అందిస్తున్నాడు. ఫార్మర్ DGP IPS Andhra Pradesh, అలాగే మహమ్మద్ షాబుద్దీన్ గారు CEO channel Star9. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.
News channel GCC coordinator SV Reddy గారిని స్టార్9 న్యూస్ సంస్థ తరఫున సన్మానించుకోవడం జరుగుతున్నది.
ఈరోజు దుబాయ్లో స్టార్9 న్యూస్ ఆఫీస్ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో మన గురువు గారు అయినటువంటి దయాకర్ రాజు గారికి సన్మానం చేస్తున్నాము శాలువాతో. దుబాయ్
ఇప్పుడు మన గౌరవ చైర్మన్ డాక్టర్ సిఎన్ గోపినాథ్ రెడ్డి గారు ఇండియాలోని హైదరాబాద్ నుండి మన ఛానల్ ప్రారంభోత్సవం సందర్భంగా వారు యొక్క సందేశాన్ని ఇస్తారు. Thank you.
It is the first time that we have started a full-fledged office outside India, especially in the Euro-Asia.
close up అక్కడ.
And we are very happy to find SV Reddy taking initiative and also setting up a wonderful office in Dubai. I wish him all good luck, and Star9 TV should get the very good feed from Dubai and its surroundings, and it will be the one of the best. I wish that it will be one of the best. And I am very confident that SV Reddy would deliver the goods very effectively. I wish him all good luck. May God bless him. I also congratulate Mr. Shahbuddin and his team for making a relentless effort to set up the first outside India office in Dubai. I also congratulate, I wish him all good luck in the future, and I am sure that the other offices, sales
Dubai Telugu channel ప్రారంభోత్సవం సందర్భంగా, కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా మన కొంతమంది శ్రేయోభిలాషులు, మిత్రులు భారతదేశంలోని హైదరాబాద్ నుండి మనకు విషెస్ పంపించారు.
Last week.
వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. రోజా భారతి గారికి, జేఎల్ శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి.